కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో అనారోగ్యంతో ఇబ్రహీంపేట్ గ్రామానికి చెందిన యువకుడు బాబయ్య 27 సంవత్సరాలు మృతి. నిన్న సాయంత్రం ఆసుపత్రిలో చేరినట్లు తెలిపిన కుటుంబ సభ్యులు. కానీ ఈరోజు 1 గంటకు ఓపీ పేషెంట్గా వచ్చినట్లు చెబుతున్న డాక్టర్లు. సరైన సమయానికి వైద్యం అందించక డాక్టర్ల నిర్లక్ష్యంతోనే మృతి చెందాడని కుటుంబ సభ్యుల ఆరోపణ. మృతుని అన్న శవాన్ని తరలించకుండా ఒక గంట పాటు అడ్డుకున్నాడు. పోలీసులకు ఆసుపత్రి సిబ్బందితో మృతుని బంధువులు వాగ్వాదం. ఆసుపత్రిలో భారీ బందోబస్తు, పోలీసుల మోహరింపు. పోలీసు రెండు వాహనాల బందోబస్తు మధ్య మృతదేహాన్ని మృతుని స్వగ్రామం ఇబ్రహీంపేటకు తరలింపు.
27 years male patient ఈరోజు ఏరియా హాస్పిటల్ క్యాజువాలిటీకి రావడం జరిగింది. వచ్చినప్పుడు పేషెంట్కి చాలా దమ్ము ఉంది. ఆల్రెడీ 3 డేస్ నుంచి దమ్ము ఉంది. 3-4 డేస్ నుంచి దమ్ము ఉందని చెప్పారు. ఈరోజు మార్నింగ్ నుంచి సివియారిటీ పెరగడంతో వాళ్ళు హాస్పిటల్కి వచ్చారు. దమ్ముతో పాటు బాడీ పెయిన్, చెస్ట్ పెయిన్ ఇవన్నీ ఉండే. ప్లస్ జాండీస్, అంటే ఎల్లో బాడీ మొత్తం, కళ్ళు మొత్తం ఎల్లగా ఎల్లో కలర్ అయిపోతున్నాయని వాళ్ళు దానికోసం కూడా వచ్చారు. అది నియర్లీ ఒక 6 డేస్ నుంచి ఆయన కళ్ళు ఎల్లో కలర్ అవుతున్నాయని వచ్చారు. ఇప్పుడు వచ్చినప్పుడే ఆయన సాచురేషన్ అవన్నీ చాలా తక్కువ ఉండే. దమ్ము బాగా తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల సాచురేషన్ తక్కువ ఉండే, అరౌండ్ 80, 82 అట్లా ఉండడం వల్ల మేము రెఫర్ అవుట్ చేసాం హయ్యర్ సెంటర్కి. వాళ్ళు వెళ్ళే ప్రాసెస్లో డిలే చేశారు, ప్లస్ లేట్ చేశారు. సో ఆ వెళ్ళే టైంలో పేషెంట్ సడన్గా గ్యాస్పింగ్లోకి వెళ్ళిపోయారు. అంటే సాచురేషన్ అవన్నీ పడిపోయాయి వాళ్ళు పేషెంట్వి. బీపీ కూడా లో అయిపోయింది అండ్ ఫర్దర్గా రికార్డు ఫీబుల్ అయిపోయింది పల్స్ కూడా. సో మేము రీససిటేట్ చేయడానికి అన్ని రీససిటేషన్ ఇంజెక్షన్స్ కూడా ఇచ్చాము. వాళ్ళు వెళ్ళడానికి డిలే చేయడంతో పేషెంట్ అంబులెన్స్లో కూడా ఎక్కించిన తర్వాత కూడా పేషెంట్ అటెండర్స్ వెళ్ళలేదు గ్యాస్పింగ్లో ఉన్నప్పుడు. So during the process patient అంబులెన్స్లో బయటనే వెయిట్ చేశారు around half an hour hospital బయట. సో తర్వాత పేషెంట్ డెత్ డిక్లేర్ అయ్యారండి.